Hello ladies, welcome to my channel. పెద్ద కష్టమేమీ లేకుండా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో నీట్గా నిదానంగా మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు చూసారు కదా, నేను ఆల్రెడీ ప్లస్ సింబల్స్ పెట్టాను. ప్లస్ సింబల్స్ పెట్టినంత మాత్రాన ప్లస్ సింబల్ దగ్గరకే వెయ్యాలి అని లేదండి. ఇక్కడ చూసారా, నేను ఫోల్డింగ్ చేస్తే కొన ఎలాగ వచ్చిందో ఆ కొన వరకు వేస్తే చాలన్నమాట. చిన్న చిన్న టిప్స్ తెలుసుకుంటే చాలు, చాలా ఈజీగా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మన ప్లస్ సింబల్ వచ్చేసి పక్కకు వచ్చింది ఒక పావించు, కానీ కొన షేప్ చూసారా కొంచెం యువతలకు వచ్చింది. కొన ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో అక్కడ వరకు వేసుకుంటే చాలండి. మనం ప్లస్ సింబల్ పెట్టినంత మాత్రాన అక్కడ వరకు వేయాలని రూల్ ఏమీ లేదనమాట. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు టక్స్ వచ్చేసి ఖచ్చితంగా ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా 2 ఇంచెస్ పెట్టుకోండి. ఒక పావు ఇంచు వెళ్ళిపోతుంది కుట్లల్లోకి, కాబట్టి 2.75 మిగులుతుందనమాట. ఓకే, ఈ విధంగా ఫ్రంట్ టక్స్ వేసుకున్న తర్వాత 1 ఇంచ్ టక్స్ వేసాం కదా, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకుంటే చంకలో టక్స్ వచ్చేస్తుంది. ఫ్రంట్ టక్సే ఎందుకు ముందు చూపిస్తున్నాను అంటే అసలు బ్లౌజ్కి మెయిన్ పార్ట్ ఇదే కాబట్టి మనం ఫ్రంట్ టక్స్ ముందు నేర్చుకుంటే బ్లౌజ్ ఈజీగా స్టిచ్ చేయొచ్చు అనమాట. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక వచ్చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చాలా ఉన్నాయండి. నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ ఫాలో అయ్యి మీకు చాలా యూస్ఫుల్ అయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఓకే, ఈ విధంగా కప్ షేప్ వస్తేనే మనకి ఫ్రంట్ అనేది నీట్గా కూర్చుంటుంది. లేదంటే చాలా లూజ్గా కొంచెం టైట్గా అలా ఎలా ఎలా పడితే అలాగా ఉండకూడదు కదా బ్లౌజు. మంచిగా నీట్గా సెట్ అవ్వాలంటే మంచిగా ఈ విధంగా టక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ విషయానికి వచ్చేసరికి బ్యాక్ పార్ట్ మనం నడుం బెల్ట్ వేసుకుంటాం కదా, నడుం పట్టి అంటారు. దాన్ని ఈ విధంగా 2 ముక్కలు జాయింట్ చేస్తున్నాను. జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కోరంచుల క్లాత్ తీసుకోండి. జాయింట్ అనేది గట్టిగా స్టిఫ్గా ఉండేలాగా రిఫ్ లాక్కుని వేయండి. ఓకే, ఈ విధంగా అన్నమాట. 2 పీసెస్ జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ నేను అటాచ్ చేస్తున్నాను కదా, ఇక్కడ ఒక్క పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఖర్చు వచ్చేసరికి మనం ఎంతైతే బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు మార్క్ చేస్తామో హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్, పావించ్ అయితే పావించు. ఖచ్చితంగా మ్యాండేటరీగా హాఫ్ ఇంచ్ అయితే కంపల్సరీ అందరూ పెట్టుకుంటారు కాబట్టి హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా మీరు చాక్ పీస్తో మార్జిన్ వేసుకునైనా దాని మీదే కుట్టుకుంటూ రండి. రాని వాళ్ళైతే, వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ బార్కి స్టిచ్ వేసుకోండి. ఓకే, స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక్కసారి వేలుతో ఇలా అనేసి కొంచెం అలా గీరినట్టు చేసేయాలి. ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వచ్చేసి లోపలికి మడుచుకొని ఒక్కసారి, మళ్ళీ రెండోసారి మడుచుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ స్టిచ్ ఎందుకు వేస్తున్నాను? చేతి పని చేసుకోవచ్చుగా. అది మీ చాయిస్ అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. చేతి పని చేయొచ్చు, లేదా ఈ స్టిచ్చింగ్ అనే వేసుకోవచ్చు. ఈ మధ్యలో చేతి పని ఎవరు చేయట్లేదండి. ఒకవేళ చేతి పని కావాలి అంటే కనుక కస్టమరు కంపల్సరీ చేతి పనికే ఉంచండి. ఓకే, ఆ విధానం కూడా మన ఛానల్లో ఉంది, వీడియోస్ ఉన్నాయి, కావాలంటే వాచ్ చేయండి. చాలా బాగుంటాయండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఈ వీడియో కంటిన్యూషన్ వచ్చేసి సెకండ్ పార్ట్ 2 అయితే రిలీజ్ చేస్తాను. ఇక్కడి వరకు అయితే ముందు నేర్చుకోండి.